గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికల్లో కనుక న్యూస్ కనుక చూసుకున్నట్లయితే ఎన్నికల నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి అనేసి ఇవ్వడం జరిగింది. సో ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని ఈ నెల ఇరవైవ తేదీన ఇందిరా పార్కులో నిర్వహించే మహాగర్జన సభను విజయవంతం చేయాలనేసి నిరుద్యోగుల హక్కుల వేదిక అధ్యక్షులు అశోక్ సూచించారు. సో మొత్తానికైతే నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఈ యొక్క మహాగర్జన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. సో దీంతో అయినా మరి ప్రభుత్వము వెంటనే స్పందించి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి ప్రధానమైనటువంటి డిమాండ్. సో ప్రభుత్వం ఏర్పడక ముందు అశోక్ నగర్కు వచ్చి దాదాపుగా వన్ ఇయర్లోనే టూ ల్యాక్స్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ నేతలు ఎక్కడికి వెళ్ళారనేసి ఇప్పుడు ప్రశ్నించడం జరుగుతుంది. గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఒక మేము అధికారంలో రాగానే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అనేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అధికారం రాక అధికారం వచ్చింది కూడా మరి నోటిఫికేషన్స్ భర్తీ అనేది ఇప్పటి వరకు జరగలేదు. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని నేతలతో, కాంగ్రెస్ నేతలతో ముఖ్యమంత్రి అండ్ మీ వివిధ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అడిగినా కూడా ఏం ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. కానీ నిరుద్యోగులు మాత్రము పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూనే ఉన్నారు. మరి నిరుద్యోగుల సమస్యలను తీర్చేది ఎవరు? సో అన్ని గ్రంథాలయాల్లో వెళ్ళి పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టాలనేసి ఈరోజు మహబూబ్ నగర్ అండ్ మహ ఖమ్మం లాంటి నల్గొండ వేరే వేరే అన్ని డిస్టిక్లో కూడా వెళ్ళి నిరుద్యోగుల తరపున అందరూ కూడా ఒక మహాగర్జన కండక్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే వెళ్తున్నారు. సో వచ్చే నెలలో స్థానిక ఎన్నికలు వస్తే మరి జాబ్ నోటిఫికేషన్స్ అనేది చాలా డిలే అయ్యే అవకాశం ఉంటుంది. మరి స్థానిక ఎలక్షన్స్ ముందే వాళ్లకు జాబు అవసరం, వాళ్లకు ఓట్లు అవసరం అంటే జాబ్ నోటిఫికేషన్ ఇవ్వాలి. అలాంటి తరుణంలో కనీసం వాళ్ళు జాబ్ నోటిఫికేషన్ ఇవ్వట్లేదు అంటే మరి ఎక్కువ డి డిలే అయ్యే అవకాశం ఉంటుంది. వన్ ఇయర్ పాటు కూడా డిలే అయ్యే పరిస్థితి కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి విద్యార్థులు ప్రధాన డిమాండ్ ఏంటిదంటే, మాకు ఇచ్చినటువంటి హామీలను మీరు ఖచ్చితంగా నెరవేర్చాలి. దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఇస్తారనేసి చెప్పారు అధికారంలో రాకముందు కూడా. సో కానీ ఇప్పుడు మీరు ఒక్క ఉద్యోగం అనేది ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాడ నుంచి దాదాపుగా పదకొండు వేల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. మరి మిగతా ఉద్యోగాలు రెండు లక్షల పరిస్థితి ఏమిటి అనేసి ఈరోజు ప్రశ్నించడం జరుగుతుందండి.
అయితే నిన్న జరిగినటువంటి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారండి. నిరుద్యోగులు ఉద్యోగాలు వద్దు అనేసి ధర్నాలు చేస్తున్నారనేసి చెప్పడం జరిగింది. మరి ఎప్పుడు నిరుద్యోగులు నోటిఫికేషన్ వద్దు అనేసి చెప్పారో మరి సీఎం సార్కి తెలవాల్సింది. మరి అలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఇస్తున్నారా అనేది ఇప్పుడు కూడా తెలవాల్సిన పరిస్థితి. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే మనకు రైల్వే నుంచి ఒక అప్డేట్ రావడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు సార్ ఇంపార్టెంట్ డేట్స్. మనకు ఏదైతే technician technical grade one and grade three ఇక్కడ మొత్తం ఖాళీలు ఆరు వేల ఒక వంద ఎనభై ఖాళీలు ఉన్నాయండి. సో మొత్తానికైతే ఈ ఈ యొక్క నోటిఫికేషన్స్ ఖచ్చితంగా వచ్చిన వచ్చే వన్ టూ మంత్స్లోనే కూడా రావచ్చు. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే రిక్రూట్మెంట్ వస్తుంది అనేసి ఈరోజు ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ అయినా సరే ఇటు ఎన్నికలైనా సరే మొత్తం కూడా హోరాహోరీగా నడుస్తున్న తరుణం. మరి ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి మరి ఇప్పటికి కూడా స్పందించకపోవడం ఒక హాస్యాస్పదంగా మారిపోయింది. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇవ్వాలన్న ప్రధాన డిమాండ్తో నిరుద్యోగులు ఈరోజు పెద్ద ఎత్తున మహాగర్జన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీన్ని మరింత బలోపేతం చేయడానికి విద్యార్థులు పెద్ద ఎత్తున ముప్పై మూడు జిల్లాల నుంచి తరలి వస్తున్నటువంటి సమాచారం. ఎందుకంటే ప్రతి లైబ్రరీలో వెళ్ళి కూడా ఇక్కడ ప్రశ్నించడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మనకు ఫొటోస్. ఇక్కడ మహబూబ్ నగర్ కింద ఖమ్మం, మొన్న నల్గొండ ఇలాంటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నారు. సో ఈ యొక్క కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ కావాలనేసి తెలంగాణలో మళ్ళీ జాబ్ క్యాలెండర్ అమలు చేయాలనేసి కోరుకుంటున్నామండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.